ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున చేరవచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు నాలుగో వచనము ధ్యానం చేద్దాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము నాలుగో వచనం. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రండి. సహాయం చేతండి, కృప చూపించండి. పిల్లలు తల్లిదండ్రులకు లోబడి జీవించినట్లుగా సహాయం చేయండి. తల్లిదండ్రులు పిల్లలకు కోపం రేపక శిక్షలో బోధలో వారిని పెంచునట్టుగా నీ కృప దయచేసి కరుణించి కనికరించుమని, నీ మాటలు మాకు వినిపింపజేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనము మనము చదువుకొని ఉన్నాం. మరొక వచనం చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా చదువుదాం. తండ్రులారా మీ పిల్లలకు తండ్రులారా మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టింపకుడి. మంచిది. ఈ రెండు వచనాలలో రాయబడిన మాటలు మనము ధ్యానము చేద్దాం. ఎఫెసీ పత్రిక ఆరు నాలుగులో కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుడి అని ఉంది. కొలస్సీ పత్రిక మూడు ఇరవై ఒకటిలో మీ పిల్లల మనస్సును కృంగకుండునట్లు వారికి కోపం రేపక అనే మాట వ్రాయబడి ఉంది. ఈ రెండు వచనాలలోని ఈ మాటలు మనము జ్ఞాపకానికి తెచ్చుకుందాం ఈ దినమందు.
ఈ భాగంపై ధ్యానం కొరకై మరి తల్లిదండ్రులు తమ పిల్లల్ని క్రీస్తు దగ్గరకు ఏ విధంగా నడిపించాలనో దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. పౌలు రాసిన ఎఫెసీ పత్రిక ఆరు నాలుగులో, కొలస్సీ పత్రిక మూడు ఇరవై ఒకటిలో ఇవి మాత్రమే కాక పాత నిబంధనలోని అనేక వాక్య భాగాల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తే ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆదికాండ పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
ఎట్లనగా యెహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పునది
అతనికి కలుగజేయునట్లు
అతనికి కలగజేయునట్లు
తన తర్వాత తన పిల్లలను తన
తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు
తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు
యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించునట్లు నేనతన్ని ఎరిగి ఉన్నాననెను అని ఉంది.
అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నానని.
దేవుడైన యెహోవా అబ్రహామును గురించి మాట్లాడుతూ ఈ సంగతి జ్ఞాపకం చేశాడు, జ్ఞాపకము చేశాడు. సొదొమ పక్షంగా అబ్రహాము విజ్ఞప్తి ఇందులో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇట్లన్నాడంట యెహోవా అబ్రహాముతో, అతని కలగజేయునట్లు. అవునా, అబ్రహామును గురించి చెప్పినది అతని కలగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు అన్నమాట వ్రాయబడింది. తాను తన ఇంటివారు, తాను తన సంతానం ఎలా నడుచుకోవాలి అంటే నీతి న్యాయములు జరిగించువారునై ఉండాలి. నీతిగా బతకాలి, న్యాయమును జరిగించువారునై ఉండాలి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించాలి. దేవుని మాట గైకొనటానికి, దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవించడానికి వారికి బోధించాలి. అనగా తన తరము వారికి, తన సంతానమునకు, తన కుటుంబానికి వాటిని బోధించాలి అని ఇందులో మనకు కనిపిస్తూ ఉంది.
ద్వితీయోపదేశ కాండముల గుడక మరికొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచున్నప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను అన్నమాట వ్రాయబడి ఉంది. ఏమి మాట్లాడాలి? ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఏమి మాట్లాడాలి కుమారులతో, కుమార్తెలతో అంటే ఇలాగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని వ్రాయబడింది. ఎలా ప్రేమించాలి దేవుణ్ణి? ఎలా దేవుణ్ణి సన్నిధికి రావాలి అనే మాటను బట్టి జ్ఞాపకం చేసుకున్నప్పుడు పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమించాలి అని, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయమందు ఉంచుకోవాలని వ్రాయబడింది. దేవుడు ఆజ్ఞాపించిన మాటలు హృదయంలో భద్రపరచుకోవాలి, వాటిని పిల్లలకు నేర్పించాలి అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. కీర్తనల గ్రంథములో ఇంకా ఇలాగా వ్రాసినాడు, వాటిని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ఐదవ చరణములో ఇలాగుంది. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఐదవ చరణములో, రాగల తరములలో పుట్టబో పిల్లలు దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువక ఉండి అని వ్రాయబడి ఉంది.
రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాన్ని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు వివరించినట్లును వివరించినట్లు వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువకుండి యథార్థులై.
ఈ వచనములో మనం జ్ఞాపకం చేసుకొనగా రాగల తరములో పుట్టబో పిల్లలు అనే మాట కనిపిస్తూ ఉంది. రాబో తరములో పుట్టబో పిల్లలు, ఈ తరములో పుట్టిన పిల్లలే ఇట్లా ఉన్నారే, ఇక రాబో తరములో పుట్టే పిల్లలు ఇంకెలాగుంటారో చూడండి. ఈనాటి పిల్లలు మనము గమనించినప్పుడు ప్రతి వారి చేతిలో సెల్ ఫోన్ ఉంది. తల్లిదండ్రులు కూడా వారికి అలాగా నేర్పించారు లేదా కొనిచ్చారు. వీరు కూడా ఇష్టానుసారం కదా, సాయంకాలము కాగానే రాత్రి నిద్రించేంత గుడక దానిలో ఏం చూస్తూ ఉంటారో తెలియదు, ఏమి ఆడుతూ ఉంటారో తెలియదు. చివరికి పిచ్చి వాళ్ళై, అవునా, పిచ్చి వాళ్ళై తిరుగుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు.
తర్వాత దానికి బానిసలైన వాళ్ళు ఉన్నారు. ఈ తరమే ఇట్లుంటే వచ్చే తరం ఎలాగుంటుంది? ఈ తరం పిల్లలు ఇట్లుంటే వచ్చే తరం పిల్లలు ఎట్లా ఉంటారో మనము ఊహించవచ్చు. ఇప్పటికే ఫోర్ జీబీ సెల్లి వాడు నెంబర్ వాడుతున్నారు, ఫైవ్ జీబీ వచ్చేసింది. ఇంకా ఏమొస్తాయో తెలియదు. ఇంకా ప్రపంచమంతా కూడా నేటి పిల్లల అరచేతుల్లో ఉంది అనేది మనము గుర్తుంచుకోవాలి. అందును బట్టి మనం ఏం చేయాలా అంటే వాక్యం ఇలా చెబుతూ ఉంది, రాగల తరములో పుట్టబో పిల్లలు దాన్ని నెరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును వీరును దేవుని యందు నిరీక్షణ గలవారే దేవుని క్రియలను మరువక ఉండాలి. అనగా దేవుని మాటలు మరవక ఉండాలి, దేవుని వాక్యము మరవక ఉండాలి, హృదయాల్లో భద్రపరుచుకోవాలి అనేదే దేవుని వాక్యం మనం చెప్తుంది. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క నీతి క్రియలు, న్యాయమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటే వారు కూడా అలాగనే జీవిస్తారు అనేది మనకు వాక్యము గుర్తు చేస్తూ ఉంది. అలాగ లేకపోతే కనుక పరిస్థితి ఏమవుతుందో మనం ఎరుగుదము. నేటి ప్రపంచంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. బైబిల్లో ఇలాగా కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ వస్తాను చూడండి. సామెతల గ్రంథంలో ఇలాగ రాయబడింది, మొదటి నాలుగో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో, కుమారులారా తండ్రి ఉపదేశమును వినుడి, మీరు వివేకమునందునట్లు ఆలకించుడి, నేను మీకు సాధుపదేశము చేసేదను, నా బోధను త్రోసివేయకుడి.
కుమారులారా, తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకమునందునట్లు ఆలకించుడి. నేను మీకు సదుపదేశము చేసెదను. నా బోధను త్రోసివేయకుడి. నా తండ్రికి నేను
నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనై ఏకకుమారుడనై ఉంటిని.
నా తల్లి దృష్టికి నేను ఆయన నాకు బోధించు నాతో ఇట్లనెను, నీ హృదయం పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము,
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్ నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొన నిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు అని వ్రాయబడి ఉంది.
నా ఆజ్ఞలను నీవు బ్రతుకుదువు.
ఈ అధ్యాయానికి ఇలా పేరు రాయబడింది, జ్ఞానము సంపాదించమని దేవుడు ఆదేశిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా సంపాదించింది ఏంటంటే జ్ఞానము సంపాదించాలంట. జ్ఞానం సంపాదించాలి అనేది వాక్యం చెబుతున్నమాట. కాబట్టి కుమారులారా తండ్రి ఉపదేశము వినండి, మీరు వివేకమునందునట్లు ఆలకించండి. ఒకటి వినాలి, రెండవది ఆలకించుట అనేది వాక్యం చెబుతుంది. నాలుగో వచనంలో మనం చూస్తున్నాం, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకుననిమ్ము అన్నాడు. ఎలా పట్టుకోవాలంట? దేవుని మాటలు పట్టుదలతో అనే మాట రాయబడింది.
పట్టుకొనుము, పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొన్న ఎడల నువ్వు బతుకుతావు. దేవుని ఆజ్ఞలు, దేవుని మాటలు ఎప్పుడైతే మనం గైకొంటామో అప్పుడు బతుకుతాం. దేవుని మాటలు గైకొనకపోతే, దేవుని వాక్యములకు లోబడకపోతే బ్రతకలేము అనేది దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి బతికించే మాటలు దేవుని మాటలు అనేది మనకు అర్థమైంది. ఇంకా ఆరు ఇరవైలో రాయబడిన మాట చూడండి. ఆరవ అధ్యాయము సామెతల గ్రంథం ఇరవై వచనములో ఇలాగ రాయబడింది, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము అని వ్రాయబడి ఉంది.
నీ తండ్రి ఆజ్ఞ తల్లి ఉపదేశము
కుమారుడా, తండ్రి తల్లి ఆజ్ఞను గైకొనుచు ఉపదేశము త్రోసివేయకము అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి సామెతల గ్రంథం కుటుంబానికి అత్యున్నత స్థానాన్నిచ్చింది అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఒకటి, కుటుంబం అంటే తండ్రి తల్లి పిల్లలు అనేది మనకు అర్థమవుతుంది. రెండవదిగా, తమ పిల్లల ఆధ్యాత్మిక విషయాల శిక్షణకు తల్లిదండ్రులు ఇద్దరు బాధ్యత పంచుకోవాలని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. మూడవదిగా, జ్ఞానము కలిగిన పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి వారిని ఘనపరుస్తారు అనే మాట వ్రాయబడి ఉంది. నాలుగవదిగా, వైవిక జీవితంలో మరి వారు ప్రేమ కలిగి వారు జీవించు వారై ఉండాలని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ఈ విధంగా మరి ఈ వాక్య భాగాల ప్రకారంగా తమ పిల్లలు దేవునికి దేవునికి ప్రీతికరంగా ఉండి వారి జీవించాలి, వారు బ్రతకాలి అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. సంఘము సంఘము నడిపే స్కూల్ కాదు అది అని జ్ఞాపకం చేసుకోవాలి. సంఘము సంఘము నడిపే స్కూల్ కాదని, పిల్లలు వాక్యానుసారమైన ఆధ్యాత్మికమైన శిక్షణ వాళ్ళు పొందాలంటే ప్రాథమికంగా బాధ్యత వహించాలనేది వాక్యమే మన జ్ఞాపకం చేస్తుంది. అందుని బట్టి సంఘము, సండే స్కూల్ తల్లిదండ్రుల శిక్షణకు సహాయకరంగా మాత్రమే ఉండాలి అని ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. అందును బట్టి తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుడి అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా వారిని పెంచేవారుగా ఉండాలి. ఆ విధంగా వాళ్ళు పెంచకపోతే కనుక వారు తమ తమ ఇష్టానుసారంగా జీవిస్తూ తమకు నచ్చినట్టుగా బతుకుచు చివరికి మీ కండ్ల ముందే మీ పిల్లలు ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సి ఉంటుంది అనే సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొస్తాయి. అందును బట్టి వారిని పెంచే విధానం, వారిని వారిని వారికి బోధించే విధానం తల్లిదండ్రులుగా మనకు బాధ్యత ఉంది అనే సంగతి జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా వారిని పెంచుటకు దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినమందు ఈ సమయమందు మీరు అందించినటువంటి లేఖన సత్యాన్ని బట్టి స్తుతిస్తూ కొనియాడుచు ఉన్నాం. ప్రభువా, మరి పిల్లల కోపం రేపక, వారి మనసు కృంగజేయకుండా శిక్షలో బోధలో వారిని పెంచునట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించండి. మీ కాపుదల దయచేయండి. వారు కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా, నీతి న్యాయములను అనుసరించి బ్రతుకున్నట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి మీరు దయపాలించమని మీకు అప్పగించుకుంటూ నేడు సందేశం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీరే సహాయపడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.